ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీ భవానీ దేవ్యే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన ఆ అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు ఆ సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారుతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు ఆ మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ అంటే ఆ కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటో తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురు పుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైన కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది పుట్టిన పితృదేవతలకి ఎంతో మంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు సర్పదా ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఆ ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి. ఈ ఆగస్టు నెలలో మకర రాశి వారికి ఆరోగ్య విషయంలో నలతలు, జీర్ణాశయ పరంగా కానివ్వండి, జీర్ణకోశము లేకపోతే తిన్నటువంటి తిండి అరుగుదల విషయము, లేకపోతే సంతాన విషయంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ప్రతికూలతలు మిమ్మల్ని మానసికంగా కలిసివేస్తాయి. ముఖ్యంగా ఆత్మనిగ్రహ శక్తి సోల్ ఆఫ్ ఎనర్జీ చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రవి అష్టమాధిపతివే అష్టమంలో ఉండటం విశేషత్వమే. ఆయుష్కి కొంతవరకు ఆయన ప్రోద్బలపడతాడు, కాపాడతాడు. కానీ కేతువుతో కలిసినటువంటి రవి అట్లాగే ఆగస్టు ఇరవై తొమ్మిది తర్వాత బుధుడితో కలవడం ద్వారా కొంత అనా అంటే తెలియనటువంటి నొప్పులు, తెలియనటువంటి ఆ పేగుల సమస్యలు, ఆ లేకపోతే లోపల జీర్ణక్రియకి సంబంధించిన ఏ విషయంలోనైనా సరే మీకు ఇబ్బందులు ఉంటాయి. కొంచెం ఉప్పుని, కారాన్ని, లేకపోతే మిశ్రమం అంటే ఎక్కువగా ఆ మనకి మసాలా ఐటమ్స్ ఉంటాయి, వాటిని తగ్గించి తినడం ద్వారా కొంతవరకు మీరు మీ ఆరోగ్యాన్ని మీరు కుదుటపరుచుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి. తండ్రి యొక్క ప్రతికూలతలు ఎక్కువయ్యే అవకాశం ఉంటాయి. తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు వారు లేకపోతే బంధువులు, అప్పటికప్పుడు పరిచయం అయ్యేటటువంటి ఆకస్మికంగా పరిచయం వారు, ఇలా ఇవన్నీ కూడా మీకు ఆకస్మికంగా ఎన్నో ఇబ్బందులని, ఉపద్రవాల్ని తెచ్చిపెట్టే అవకాశాలు ఈ మకర రాశి వారికి ఉన్నాయి. కాబట్టి రవి, బుధ, కేతువులు మిమ్మల్ని చాలా చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లోకి నెడుతున్నారు పదిహేడవ తారీఖు తర్వాత నుంచి. అట్లాగే ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు మాట జారుడుతనాన్ని, అంటే మీరు ఏదో ఆశిస్తారు, ఏదో జరుగుతుంది, నేను ఇలా మాట్లాడడం ద్వారా మంచి జరుగుతుంది, లాభం వస్తుంది అనుకుంటారు. కానీ అక్కడ కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శని కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి కుటుంబంలో కూడా ఆ మీరు మాట్లాడే మాటలు అంతగా ఫలించకపోవచ్చు. ఫలించినట్టు అనిపిస్తే కానీ తర్వాత అవి వెలుగులోకి వచ్చి ఆ మిమ్మల్ని లేనిపోని సమస్యల వైపుకి కుటుంబంలో అగాధంలోకి తీసుకెళ్తాయి. స కుటుంబ సౌఖ్యం అనేటటువంటిది మీకు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇటు రాహువు ద్వితీయంలో వక్రించిన శని అంటే ద్వితీయ భావ లక్షణాలను ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆరులో ఉన్నటువంటి గురుడు, ఆరులో శుక్రుడు ఇరవయో తారీఖు వరకు ఉంటాడు. తర్వాత సప్తమంలోకి వస్తాడు. అసలు తొమ్మిదిలో కుజుడు అంటే ఉన్నతమైనటువంటి విద్యల్ని చదివే చదవాలి అనే ఒక ఆలోచన, దాని గురించి తాపత్రయపడుతూ ఏదో ఎగ్జామ్స్ రాయటం, ఓవరాల్గా ఏదన్నా మీరు మాట్లాడి ఉద్యోగం వైపు వెళ్ళటం, లేకపోతే ఇంటర్న్షిప్కి సంబంధించిన విషయాలు, ఈ విషయంలో విద్యా విద్యార్థులకి ముఖ్యంగా ఇది కొంత ఇబ్బందికరం. లేదా దూర ప్రాంతాలకి పంపించేయటం చదువుల గురించి. దూర ప్రాంతం అంటే మన దేశంలోనే మన దేశంలోనే వేరే దేశాలకు, వేరే రాష్ట్రాలకు వెళ్తారు అంతే. అక్కడ కొంచెం కంఫర్ట్నెస్ తక్కువగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ విద్యార్థులు ఉపాధ్యాయులతో కానీ లేకపోతే ఆ అన్నదమ్ములతో కానీ మీకన్నా పెద్దవాళ్ళతో కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఏదైనా ఉంటే మనసులో కొన్ని దాచుకోవాలి, ఉన్నంతలో అనుకూలంగా మాట్లాడండి. ముఖ్యంగా ప్రయాణాలు అంటే లాంగ్ ప్రయాణాలు చేసేటటువంటి వారికి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కుజుడిస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. గురువుల యందు ఆ నిర్లిప్తత, అంటే వారిని అవమానపరిచేటటువంటి లక్షణాలు ముందు మానుకోవటం అవసరం. అంటే వారిని నమ్మకపోవటం, నేను దేవాలయాలకు రానంటాం, లేకపోతే పూజలు చేయనంటాం, ఇలాంటివి మానేసుకొని మకర రాశి వారు సాధ్యమైనంత వరకు మీ కర్మని భ్రష్టత్వం పట్టించుకోకుండా కర్మని ఫలించేలాగా చేసుకోండి. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలాలన్నీ అనుభవించేలా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మకర రాశి వారికి నాకు తెలిసి ఏ గ్రహము అనుకూలంగా లేదు. కాబట్టి నవగ్రహాలన్నిటికీ కూడా జపతపాలో, హోమాదుల్లో, లేకపోతే వారికి సంబంధించిన పూ పూజలో రోజు దేవాలయానికి వెళ్ళి నవధాన్యాలు ఎవరికి వాళ్ళకి వేయటము, వాళ్ళకి దీపారాధనలు చేసుకోవటం, ఇవన్నీ చేసుకోండి. లేదా ఆగస్టు ఇరవై మూడవ తేదీన మన యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నాచే నిర్వహింపబడుతున్నటువంటి నక్షత్ర నవగ్రహ శని మృత్యు ఆ మృత్యుంజయ పాశుపత హోమంలో సాధ్యమంతవరకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాల్గొని ఈ నవగ్రహాల యొక్క సముదాయము సరిగ్గా లేనటువంటి వాళ్ళల్లో మకర రాశి వారు ముఖ్యులు కాబట్టి కొంచెం వారు శ్రద్ధ వహించడం చాలా చాలా విశేషం. లేదా భార్యాభర్తల మధ్య కూడా గృహంలో ఏ వెహికల్ వలనో, లేకపోతే గృహ విషయంలోనో, స్థల విషయంలోనో, లేకపోతే పిల్లల విషయంలోనో, ఉద్యోగ విషయంలోనో, బంగారం విషయంలోనో, వెండి విషయంలోనో, ఎక్కడో అక్కడ ధన విషయంలో సమస్యలు కలిగి భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి అనుకూలతలు తగ్గుతాయి. ఓం నవగ్రహ దేవతాయే నమో నమః.